Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు సారీస్ చూపిస్తానండి. ఇందులో టూ వెరైటీస్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి మనకి పట్టు బై కాటన్ వస్తుంది, ఇంకోటి వచ్చేసి పట్టు బై పట్టు అండి. ఇది వచ్చేసి మనకి పట్టు బై పట్టు వస్తుంది, కాటన్ లేదు, ప్యూర్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, హోల్సేల్ ప్రైస్లో అవైలబుల్ ఉందండి. టోటల్గా ఇందులో సిక్స్ కలర్స్ ఉన్నాయి, సారీ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఫైవ్ కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయి. ఇంతకుముందు మనం చెక్స్ ప్యాటర్న్లో చేస్తున్నామండి. చాలా మంది కస్టమర్స్ రీస్టాక్ అడుగున్నారు, బట్ ప్రజెంట్ అయితే ప్లెయిన్లో అవైలబుల్ ఉన్నాయండి. సేమ్ కలర్స్ అండి. అండ్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి ఐడియా ఉంటుంది. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. Premium quality, heavy quality, pure handloom మంగళగిరి పట్టు అండి. పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. బోత్ సైడ్స్ మనకి medium size silver zari weaving border వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మనకి మంచి పికాక్ బ్లూ కలర్ వస్తుంది. అండ్ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ పళ్ళు ఉంటుంది అండ్ సిల్వర్ జరీ వీవింగ్ స్ట్రైప్స్ ఉంటుంది. అండ్ పళ్ళుకి వచ్చేసి మనం ఇక్కడ టాసెస్ చేసుకోవచ్చు అండి. ఆల్మోస్ట్ అందరికి ఐడియా ఉంటుంది. అండ్ పళ్ళు ఆల్ ఓవర్ శారీ. అండ్ శారీలోనే మనకి బ్లౌజ్ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. And premium quality, heavy quality ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1590 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1590 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. డిటీడీసీ లేని వాళ్ళు మెన్షన్ చేసినట్లయితే పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము. అండ్ ట్రాక్ ఐడీస్ మీకు 2 డేస్ టైం పడుతుందండి. 2 డేస్లో మీకు అప్డేట్ చేస్తాము. 1590 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ అన్నీ కూడాను మంచి డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా స్పెషల్ కలర్స్ అండి. ఇంతకుముందు మనం చెక్స్ ప్యాటర్న్లో చేయించున్నాం 1890లో. సేమ్ క్వాలిటీ, సేమ్ కలర్స్ అండి. బట్ ప్రజెంట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. మనకి స్ట్రైప్స్ పళ్ళు ఉంటుంది అండ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. జస్ట్ 1590 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డార్క్ గ్రీన్ కలర్, మంచి షైనింగ్ ఉంటుందండి. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడాను చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కలర్ పళ్ళు, all over sari 1590 free shipping ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ వరకు వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు అండి. కాటన్ మిక్స్ ఏమి ఉండదు. సో ఇవన్నీ కూడాను హోల్సేల్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయండి. పళ్ళు part royal blue colour and all over sari.
1590 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ వీడియోకి లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. లక్కీ డ్రా కూడా ఉంటుంది, పార్టిసిపేట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్, కనకంబరం కలర్ అండి. పళ్ళు, ఆల్ ఓవర్ శారీ, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.